మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగం 16వ భాగం. కొన్ని వర్గాలకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు. భారత రాజ్యాంగంలో 16వ భాగం అనేది సమాజంలో బలహీన వర్గాలైన షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు ఆంగ్లో ఇండియన్ ప్రయోజనాలను రక్షించడానికి రూపొందించబడింది. ఇందులో 330 అధికరణం నుంచి 342వ అధికరణం వరకు ఉంటాయి. ఈ భాగం ప్రధానంగా వారికి విద్య, ఉద్యోగాలు మరియు రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడంపై దృష్టి పెడుతుంది. ఆర్టికల్ 330 లోక్సభ షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల వారికి సీట్లు రిజర్వేషన్. ఈ అధికరణం ప్రకారం లోక్సభలో షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల వారికి వారి జనాభా నిష్పత్తి ఆధారంగా సీట్లు రిజర్వ్ చేయబడతాయి. దీని ఉద్దేశం లోక్సభలో వారికి సరైన ప్రాతినిధ్యం కల్పించడం. ఆర్టికల్ 331 లోక్సభలో ఆంగ్లో ఇండియన్ల ప్రాతినిధ్యం. ఈ అధికరణం ప్రకారం లోక్సభలో ఆంగ్లో ఇండియన్లకు తగిన ప్రాతినిధ్యం లేదని రాష్ట్రపతి భావిస్తే ఇద్దరు సభ్యులను నామినేట్ చేసే అధికారం ఉండేది. అయితే 104వ రాజ్యాంగ సవరణ చట్టం 219 ద్వారా ఈ నిబంధనను రద్దు చేశారు. ఆర్టికల్ 332 రాష్ట్ర శాసనసభలలో షెడ్యూల్డ్ కులాలు మరియు తెగల వారికి సీట్ల రిజర్వేషన్. లోక్సభలో ఉన్నట్లే రాష్ట్ర శాసనసభల్లో కూడా షెడ్యూల్డ్ కులాలు మరియు షెడ్యూల్డ్ తెగల వారికి జనాభా ఆధారంగా సీట్లు రిజర్వ్ చేయబడతాయి. ఆర్టికల్ 333 రాష్ట్ర శాసనసభలలో ఆంగ్లో ఇండియన్లు ప్రాతినిధ్యం. రాష్ట్ర శాసనసభల్లో ఆంగ్లో ఇండియన్లకు తగిన ప్రాతినిధ్యం లేదని గవర్నర్ భావిస్తే ఒకరిని నామినేట్ చేసే అధికారం ఉండేది. ఇది కూడా 104వ రాజ్యాంగ సవరణ చట్టం 219 ద్వారా రద్దు చేయబడింది. ఆర్టికల్ 334 రిజర్వేషన్ల కొనసాగింపు. ఈ అధికరణం ప్రకారం లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభల్లో ఎస్సీ, ఎస్టీ మరియు ఆంగ్లో ఇండియన్ల రిజర్వేషన్ల గడువును ఎప్పటికప్పుడు పొడిగిస్తూ వచ్చారు. ప్రస్తుతం ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు 2030 వరకు పొడిగించబడ్డాయి. అయితే ఆంగ్లో ఇండియన్ల నామినేషన్ గడువు మాత్రం పొడిగించబడలేదు. ఆర్టికల్ 335 ఉద్యోగాలలో ఎస్సీ, ఎస్టీలకు రిజర్వేషన్లు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులలో మరియు పోస్టులలో నియామకాలు చేసేటప్పుడు ఎస్సీ మరియు ఎస్టీ వర్గాల వారికి పరిపాలనా సమర్థతను దృష్టిలో ఉంచుకొని రిజర్వేషన్లు కల్పించాలి. ఆర్టికల్ 338, 338A, 338B జాతీయ కమిషన్లు. ఆర్టికల్ 338 జాతీయ షెడ్యూల్డ్ కులాల commission, National Commission for Scheduled Caste ఏర్పాటును తెలియజేస్తుంది. ఆర్టికల్ 338A జాతీయ షెడ్యూల్డ్ కులాల తెగల commission, National Commission for Scheduled Tribes ఏర్పాటు గురించి వివరిస్తుంది. ఆర్టికల్ 338B జాతీయ వెనుకబడిన వర్గాల commission, National Commission for Backward Classes ఏర్పాటును వివరిస్తుంది. ఈ కమిషన్లు బలహీన వర్గాల హక్కులను మరియు ప్రయోజనాల కోసం పనిచేస్తాయి. భాగం 16 అనేది భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం మరియు సమానత్వాన్ని సాధించడానికి ఉద్దేశించిన ఒక ముఖ్యమైన భాగం. ఇది బలహీన వర్గాల వారికి రాజకీయ, సామాజిక మరియు ఆర్థిక భద్రతను కల్పిస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.